ఎండుమిర్చి అరకిలో తెప్పించుకున్నాను. తొడిమెలు మొత్తం తీసేసి మాకు ఒక గంట ఎండ వస్తుంది, ఒక గంట ఎండలో పెడుతున్నాను. రెండు మూడు రోజులు ఎండ పెట్టకుండా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నాను. అన్ని చోట్ల ఎండ ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఎలా చేసుకోవాలో నేను వీడియోలో చూపిస్తాను, ఎక్కడ ఆపకుండా చూడండి. మెంతులు యాభై గ్రాములు తీసుకున్నాను, ధనియాలు వంద గ్రాములు తీసుకున్నాను, ఆవాలు యాభై గ్రాముల కంటే కొంచెం తక్కువ, జీలకర్ర యాభై గ్రాములు, ఎండుమిర్చి అరకిలో, చిన్నుల్లిపాయలు ఒక వంద గ్రాములు వేసుకుంటే సరిపోతాయి. కరివేపాకు ఒక ప్లేట్ నిండా తీసుకున్నాను. వీటన్నిటిని ఎలా చేయాలో, ఇవి వీటిని మధ్యకి తుంచుకోవాలి, ఇలా తుంచుకోవాలి. నేను వేరే వాళ్ళ హెల్ప్ తీసుకున్నాను. ఇలా రెండు ముక్కలుగా ఎండుమిర్చిని చేసుకోవాలి. మనం వేపేటప్పుడు చాలా బాగా వస్తాయి అన్నమాట, అడుక్కు గింజలు వెళ్ళిపోతాయి. వేపే ప్రాసెస్ ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ఇవి అరకిలో అప్పటికప్పటికి చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి బాండి పెట్టి మొదటగా జీలకర్ర యాభై గ్రాములు వేసి కొంచెం ఎర్రగా అయ్యేంతవరకు వేడి చేసుకుంటే చాలు, మరీ ఎర్రగా వేపుకోవద్దు. మెంతులు కూడా అంతే, ఏవి ఎక్కువ వేపుకున్నా కూడా చేదొచ్చేస్తాయి. కొంచెం చిట్టపట్లాడినిచ్చి తీసేయాలి. అందులో ఉన్న తడిపోవడం కోసమే, మంచి రుచి కోసం ఇలా చేసుకోవాలి. మెంతులు అయిపోయినాయి. ఆ తర్వాత ధనియాలు వంద గ్రాములు వేసుకున్నాను. ఈ ధనియాలని ఇలా, ఇవి కూడా అంతే, దగ్గరుండి జాగ్రత్తగా వేపుకోవాలి. వాటిల్లో నాలుగైదు ఎండి బాగా మాడిపోయినా కూడా చేదొస్తాయి. ఆవాలు కూడా కొంచెం వెచ్చ చేస్తే సరిపోతాయి, మరీ వేపక్కర్లేదు, కొంచెం చిటపట్లాడగానే తీసేసుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి కొంచెం కొంచెం వేసుకుంటూ తిప్పుకుంటూనే ఉండాలి. కొంచెం వేడి చేసి తీసేసుకుంటూ ఉండాలి, మరీ వేపకూడదు ఎక్కువ, మంట ఉండదు, సప్పగా ఉంటుంది కూరలు. అందుకని ఉన్నట్టు లేనట్టు కొంచెం వెచ్చ చేస్తే చాలు, అందులో ఉన్న తడిపోవడం కోసం అన్నమాట. మనం మసాలా పట్టినప్పుడు చాలా బాగుంటుంది. లాస్ట్లో గింజలు మిగులుతాయి, ఇవి కూడా వేసేసి ఇవి కూడా కొంచెం ఇవి కొంచెం ఎక్కువే వెచ్చ చేయాలి. ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు జల్లి పట్టే పని లేకుండా ఇలానే డైరెక్ట్గా కొంచెం ఎక్కువసేపు మిక్సీ పట్టుకోవచ్చు. లాస్ట్లో కరివేపాకు వేసుకుంటున్నాను. ఇది ఒకసారి తెచ్చిన ప్రతిసారి కడిగి ఒక చోట ఆరబెట్టుకుంటే మనకి ఇలా ఎక్కువ అవుతుంది. దీన్ని కూడా వేస్తున్నాను. జుట్టుకు చాలా మంచిది, రుచిని పెంచిద్ది, రక్తంలో ఉన్న మలినాలని బయటికి పంపించేసిద్ది. డాక్టర్స్ కూడా చెప్తారు కరివేపాకు విరివిగా వాడమని, బ్లడ్లో ఇన్ఫెక్షన్ని తగ్గించిద్ది. ఇవన్నీ ఆరిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం కొంచెం వేసుకుంటూ ఎక్కువసేపు తిప్పుకున్నామంటే జల్లి పట్టే పని లేకుండా చాలా మెత్తగా వచ్చేస్తుంది. నేనైతే జల్లి పట్టను.
మిక్సీ కొంచెం ఆపుకుంటూ ఆపుకుంటూ మిక్సీ పట్టుకున్నామంటే ఇలా మెత్తగా అయిపోయిద్ది. మనం చేత్తో అన్నప్పుడు గరుకుగా లేకుండా మెత్తని పిండిలాగా మనకు వచ్చేస్తుంది. మిగిలినవి కూడా వేసుకొని ఇవి కూడా అంతే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అపార్ట్మెంట్లలో ఎండ ఉండదు, అర్జెంటుగా మనకు కారం అయిపోతుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే ఇలా అన్నీ ఎండ పెట్టని అవసరం లేదు. నేను ఒక గంట ఎండ వచ్చింది కాబట్టి ఎండ పెట్టాను. చక్కగా ఇలా దోరగా వేపుకొని మిక్సీ పట్టుకున్నారనుకో, ఇంట్లోనే కారం వారానికి కానీ నెలకు కానీ మనం పట్టి పెట్టుకోవచ్చు. ఆ తర్వాత ఎండ వచ్చినప్పుడు మిగిలింది పది కిలోలు ఐదు కిలోలు పట్టించుకోవచ్చు. కరివేపాకుని ఇలా నలిపామంటే మెత్తగా అయిపోతుంది చూడండి. ఇది కొంచెం సేపుకే మెత్తగా అయిపోయిద్ది కరివేపాకు పొడి, మంచి రుచి వచ్చిద్ది. మనం ఇగురు కూరల్లో వేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. చూడండి మెత్తగా వచ్చేసింది. వేస్తున్నాను. చివర్లో ఆవాలు వేస్తున్నాను. ఇవి కూడా చాలా ఈజీగా మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిపోయింది చూడండి, జల్లి పెట్టే పని లేదు. ఇప్పుడు మిర్చి కొంచెం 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 వేసుకుంటూ మిక్సీని కూడా ఆపి ఆపి వేసుకున్నప్పుడు ఇలా మెత్తగా వస్తుంది, జల్లి పట్టే పని లేకుండా. జల్లి పడితే కొంతమందికి తుమ్ములు, దగ్గు, ఆయాసం అలా వస్తుంది కదా, అలాంటివి లేకుండా ఈజీగా ఇలా పట్టుకోండి. ఇంట్లోనే పావు కిలో కూడా పట్టుకోవచ్చు. నేను చెప్పిన కొలతలతో వేసుకున్నారంటే మీరు ఏ ఇగురు కూరలు వండుకున్నా మంచి రుచి వస్తుంది. చిన్నుల్లిపాయలు ఒక వంద గ్రాములు సరిపోతాయి. ఒక పావు కిలో తెప్పించుకొని వాటిల్లో మంచి చూసి లావు లావు చూసి ఏరుకొని ఇందులో వేసుకోండి. ఒక వంద గ్రాములు సరిపోతాయి. ఎక్కువ వేసుకున్నారంటే కడుపులో మంట వచ్చిద్ది, అందరికీ చిన్నుల్లిపాయ పడదు. ఇలా పట్టిన తర్వాత ఒక బేషన్లో వేసుకొని మొదటిగా ఇవన్నీ కలుపుకోవాలి. ఇక్కడే పని అంతా ఉంటుంది, బాగా కలవాలి, లేదంటే అక్కడక్కడ చేదు చేదుగా తగులుతూ ఉంటుంది. ఆముదము కొంచెం వేసుకోండి, ఒక స్పూను. ఆముదం వేయడం ద్వారా కలర్ మారకుండా తెల్లగా అవ్వకుండా ఉంటుంది. ఇది మాకు ఒక వారం పది రోజులకే అయిపోతుంది. మంట లేని ఎండుమిర్చి మాత్రమే తెచ్చుకుంటాను నేను. ఇవి మిరియాల పొడి, జలుబు, దగ్గు, ఆయాసం ఉన్న వాళ్ళకి చాలా హెల్ప్ చేసిద్ది. ఇలా చేసుకోవడం ద్వారా మనం ఇగురు కూరలు ఎప్పుడు చేసుకున్నా కూడా ఇది కొంచెం వేసుకుంటే అందులో అప్పటికప్పటికి మసాలా నూరి వేసే పని లేకుండా కూరలు మహా రుచిగా ఉంటాయి. నీళ్ళు లేకుండా వండుతూ ఉంటాం కదా. అంతేకాదు ఈ కారంలో కొద్దిగా ఉప్పు వేసుకొని నెయ్యి వేసుకొని వేడివేడి అన్నంలో తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇంకా కలపాలంటే ఇంకా కలపవచ్చు దీన్ని, ఎక్కడ ఉండలు లేకుండా. మనం ఆముదం వేసాం కదా, నేను చెప్పినట్టు ఇలా ఇలా అన్నారనుకో, ఒత్తిడి తగిలి ఎక్కడ మీకు కలవదు కలవదు అనేదే లేదనమాట. చక్కగా కలిసిపోతాయి అన్నీ. వేసిన ఆముదము, మిరియాల పొడి, చిన్నుల్లిపాయి మొత్తం బాగా కలిసిద్ది, ఉండలు ఉండలు లేకుండా. ఇలా ట్రై చేయండి. ఎండబెట్టే పనే లేదు, జల్లి పట్టే పనే లేదు. ఇవి రెండు లేకుండా ఈజీగా ఇలా మీరు మార్కెట్ నుంచి తెచ్చుకున్న వెంటనే చేసేసుకోవచ్చు. పావు కిలో కూడా చేసుకోవచ్చు. నేను ఇలానే చేసుకుంటాను. ఒక డబ్బా కానీ జాడీ కానీ గాజు దాంట్లో కానీ మీరు స్టోర్ చేసుకోవచ్చు. ఇది కొంచెము వేడి తగ్గిన తర్వాత మాత్రమే మూత పెట్టాలి. కొంచెం చల్లగా అవ్వాలన్నమాట. ఒక గంట రెండు గంటలు పక్కన వదిలేసి ఆ తర్వాత మూత పెట్టుకోండి. మీరు కూరలో వాడుకునే ప్రతిసారి తడి లేని చెంచాతో మాత్రమే వేసుకొని వాడుకున్నారంటే ఎక్కువ కాలం నిలవ ఉంటుంది, కారము పురుగు పట్టదు. ఇద్దరున్నోళ్ళకైతే ఎక్కువ కాలం వస్తుంది కదా, ఒక నెల రెండు నెలలు అలా వస్తుంది కదా, పురుగు పట్టకుండా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.